నమస్తే, నేను మీ దివ్యాక్కని మరో సింపుల్ వంటకంతో మీ ముందుకి వచ్చేసా. అదేంటో అనుకుంటున్నారా? మరేమి లేదండి, గోదావరి రొయ్యలు ములక్కాడ ఈ గురుతో మీ ముందుకి వీడియో మొదలు పెట్టేద్దాం. ఇళ్ళ దగ్గరికి రొయ్యలు వస్తే ఒక 100 రూపాయల రొయ్యలు ఇచ్చుకుని శుభ్రం చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, కొంచెం పసుపు వేసి, కొంచెం కారం ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత ఒక్క పావుగంట సేపు నేను పక్కన పెట్టుకున్నాను రొయ్యల్ని. ఎందుకంటే రొయ్యలు మసాలా పట్టాలి కదా మరి, అందుకోసమే. వీడియోని లైక్ కొట్టి చూడండి, పండగలోపు 500 సబ్స్క్రైబర్స్ అయిపోవాలి. ఇక కర్రీకి ప్రిపేర్ చేసేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమోటాలు ఇవన్నీ ములక్కాయలు అన్నీ పక్కన పెట్టేసుకోవడం తెలిసిన ప్రాసెస్సే కదా. ఈ మధ్యలో ఎందుకో ఒక చిన్న మంచి మాట చెప్పాలనిపించింది. అదేంటంటే, మనకన్నా పై లెవెల్లో ఉన్న వారిని చూసి అలా ఉండాలి అనుకోవడం కంటే మనకన్నా కిందలో ఉన్న వాళ్ళని చూసి భగవంతుడా మాకు ఈ లైఫ్ ఇచ్చినందుకు చాలా thank you so much అని అనుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. ఇంతకీ నేను ఆ మాట ఎందుకు చెప్పానో అనుకుంటున్నారా? అదేం లేదండి, పిల్లలు ఉన్నారు కదా, మాకు అది కావాలి ఇది కావాలి అని అడుగుతున్నారు. మనకి ఇది ఇచ్చినందుకు thanks చెప్పుకోవాలమ్మా అని చెప్పేసేసి చెప్పాను నేను. అలాగే చెప్తారని చెప్పేసేసి నాకు ఎందుకో మీతో పంచుకోవాలనిపించి ఆ మాట చెప్పాను అంతే అండి. పిల్లల్ని లగ్జరీకి అలవాటు చేసే కన్నా అన్నీ కష్టసుఖాలు అన్నీ తెలిసేలా చెప్పి పెంచడం మిన్న కదండి, అందుకని. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని తర్వాత టమోటాలు కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ముందు ములక్కాడలు వేయకూడదండి. ములక్కాడ వేస్తే ఈ రొయ్యలులో ఉన్న నీరంతా పట్టేస్తుంది కదా, బాగోదు, నీసు స్మెల్ కింద వస్తుంది. అందుకోసం అని చెప్పేసి ముందు రొయ్యలు వేసి బాగా మగ్గించాలి, ఆ వాటర్ అంతా పోయే వరకు. తర్వాత ములక్కాడ వేసి కాసేపు మగ్గించుకోవాలి. మూత పెట్టేసి ఇలాగా ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. చూడండి, ఇలా బాగా మగ్గిన తర్వాత వావ్, స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుంది, తినేయాలనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత మనం ఒక 2 స్పూన్స్ గరం మసాలా పొడి ఉంటే పొడి, నూరుకుని ఉంటే నూరుకుని, ముద్ద కింద నూరుతారు కదా, అలా నూరుకున్నదైనా పొడన్నా సరే. ఈ మధ్యన ఎవరు నూరుతున్నారండి? ఎవ్వరు నూరట్లేదు, అందరూ పొళ్ళు చేసుకుని పక్కన పెట్టుకోవడమే కదా.
తర్వాత కొంచెం కారం తగిలించండి రొయ్యలకి, ఎందుకంటే మనం తక్కువ కారం వేసుకున్నాము ఫస్ట్లోని రొయ్యలు నానబెట్టుకున్నప్పుడు, అది సరిపోదు కాబట్టి ఇంకొంచెం కారం తగిలించాలి. కాస్త కొత్తిమీర అట్లా అట్లా జల్లిన తర్వాత నీళ్లు పోసి ఒక్క పావు గంట సేపు ఉడకనిస్తే రొయ్యలు ములక్కాడ ఇగురు మసాలా కర్రీ సూపర్గా ఉంటుంది. వంట అనేది పెద్ద బ్రహ్మ విద్య అయితే ఏం కాదండి, మనసు పెట్టి నేర్చుకోవాలి అంతే కదా. వంట చాలా బాగా వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది మనం నేర్చుకుని ఇష్టంగా వండి పెడితే. మూత పెట్టి కాసేపు ఉడికిన తర్వాత చూసుకుని ములక్కాన్ని మనం ఉప్పు చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే కాస్తంత ఉప్పు వేసుకుని మనకు సరిపడినంత వేసుకుని చూసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అంతే. చివర్లో కొత్తిమీర జల్లి రొయ్యల కూర వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది, మరి మామూలుగా ఉండదు కదా. చూశారు కదా రొయ్యలు ములక్కాడ మసాలా కూర. మరో మంచి కర్రీతో మీ ముందుకి మళ్ళీ వస్తాను. ఈలోపు మీరు చేయవలసింది ఏంటంటే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నాకు కర్రీ వండుకోగానే తినేయడం ముందు నుంచి అలవాటండి. మీలో ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్స్లో చెప్పండి. ఓకే, ఉంటానండి. బాయ్.